తీసుకొచ్చినాక రాని సార్ పిన్ని వచ్చింది అలా పిన్ని కల్తాం కచ్చింది రన్ని సార్ చూసారు మనం పంపిణా అంటే పంపించిందట సార్ పంపితే ఇక్కడ ఇక్కడ లేదు హాస్టల్ కచ్చిందని అంటే హాస్టల్ తీసుకొచ్చిందట హాస్టల్ తీసుకస్తే చూసిన అమ్మమ్మ ఏది మా పిన్ని రాలే కదని చెప్ప లోపలి పిన్ని రాలే ఎవరు రాలేన లోపలి తీసుకెళ్ళిందట ఇంట్లో ఇట్లా తీసుకెళ్ళినాక కలిపి డోర్ చేసిందాక అండి డోర్ చేసి మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిందాకా ఇంట్లో పూజలు చేస్తారు మొత్తం బట్టలు ఇప్పి పూజలు అన్నీ చేస్తారు చేసినాక మీకు అవి పూజలు చేసినాక డబ్బులు వస్తాయి మీ అమ్మ నాన్న పేదోళ్ళు కదా మీ దాదాపు తనకు ఇబ్బంది అవుతుంది కదా మీకు డబ్బులు ఇప్పిస్తా నేను అని అక్కడ కదా అంటే నాకు తెలియదు అమ్మమ్మ మా మమ్మీ ఫోన్ చేసి అడుగు మీ మమ్మీ ఫోన్ చేసి అడుగు అని అంటే నేను మా మమ్మీకి తర్వాత చేద్దామన్నదా తర్వాత వద్దానంటే ఎవరికి ఫోన్ చేసేట రమ్మన్నదట రమణ ఆయన బండి నడ లోపల ఉన్నాడట తలుసు లేచేదాడు ఆయన లోపలి ఉమ్మడట లోపల ఉన్నాక ఏం చేసిందట ఇవని నువ్వు ఎన్నో తరగతి అడిగిందట టెన్త్ క్లాస్ అని చెప్పిందట ఎన్ని సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పిందట చెప్పినాక ఇట్లా ఇట్లా పూజలు చేస్తాం మేము నైట్ ఇట్లా పూజలు చేస్తే నైట్ తీసుకుపోయి పూజలు చేస్తాము బట్టలు అన్ని ఇప్పి పూజలు అన్ని చేస్తాడంట లక్ష్మీదేవి ప్రసాన్న అయితే అప్పుడు నీకు డబ్బులు ఇప్పిస్తామని డబ్బులు ఇప్పిస్తా అంటే ఈయనకు మళ్ళీ వీడియో కాల్ పేరే ఆయన వీడియో కాల్ చేసి ఫోటో మొత్తం చేతులు కాలు అన్ని మొత్తం ఒక తిండి నుంచి తీసాక నువ్వు పెట్టిరాట నువ్వు పెట్టి సరే అమ్మ ఇప్పుడు నేను మళ్ళీ చెప్పేది అంటే మళ్ళీ చెప్తాను నేను నువ్వు అని అట ఆమెకు అప్పుడు బయటికి అట స్కూల్ పంపించిరాట ఆయన బయటికి వెళ్ళిపోయినట్ట ఒకటి చేసిర్రాట ఈమెని అడిగితే ఎందుకు అమ్మ అంటే లేదు పూజలు చేస్తారట నైట్ ఆ పూజలు చేస్తే డబ్బులు వస్తాయి మీ అమ్మ పేదవాళ్ళు కదా డబ్బులు వస్తాయి అని అంట చెప్పారట ఒక అట్లా జరిగింది ఆ జరిగిన కాడికెళ్ళి ఆమె మంచిగా ఉంటలేదు ఇంటికే ఇంత నేను లోన్ అంటాను మమ్మీ నువ్వు ఎప్పుడు ఎప్పుడట్లో నేను అప్పుడే పోతాం మమ్మీ అని ఆమె నేను ఇవ్వాలని వచ్చిన ఇంతకు ముందు వచ్చిన వల్ల నన్ను ఏడ్చుకుంటాం మీద వాడికి ఏడ్చుకుంటే చెప్తాను అట్లా జరిగింది అది జరిగింది ఏమో ఎన్ని జరిగింది ఎన్నో చేసినా నాకు ఇప్పుడు ఎప్పుడు ఇంకా ఫోన్ నస్తానే నాకు కానీ తొందరగాని అనో నచ్చాడు దేనికి కానీ అన અનરેશ એવાતા નથી સાહેબ હા રાંદા બજારમાં ક્યાં છે આ સ્ટેશન વાળી રાંદા બજારમાં સાહેબ કોણ છે ને આ બેડી રહ્યા છે મીરાના ઓસન વાડીયા મીરાના આવો આમાં બોલે કે એમનું છે ફોન હે કે કરી હતી Rapa mai di Dongkha main diya Dongkha main diya na Inder raku Angku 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 Hai hai